మాది కొత్తంబాపురం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. జననీ సీడ్స్ వారి గరుడ పత్తి తీసిన పది క్వింటాల లెక్క తీసిన. ఇప్పుడు మెత్తగా గోడ భలే ఉంది అసలు. ఇప్పుడు మెత్తగా వస్తుంది. దోమపోటుకు కానీ పుచ్చుకు కానీ తీయటానికి కానీ నెంబర్ వన్గా ఉంది. పది క్వింటాల లెక్క అయితే వచ్చింది. ఇప్పుడు ఎన్ని వస్తే మరి గోడ అయితే బాగా ఇప్పుడు గుత్తుగా ఒత్తుగా ఉంది. ఇప్పుడు మెత్తగా పుచ్చు అయితే తక్కువ, చాలా తక్కువ. చూడటానికి బాగా కలర్ మాత్రం సూపర్ ఉంది.
ఎన్ని క్వింటాలు తీసారండి ఇప్పుడు దాకా?
పది ఎకరానికి పది వచ్చింది.
పది క్వింటాలు. ఉమ్. చివరి వరకు ఎంత అయిద్ది అనుకుంటున్నారు?
మేము ఇదే అయితే మళ్ళీ కా చెట్టు అయితే ఇరవై ఐదు అనుకుంటాం, ఎందుకంటే గోడ మామూలు లేదు పైన.
ఉమ్, మళ్ళీ రిఫ్లెషింగ్ వచ్చింది బాగా. ఉమ్.
మరి ఇంకా పుచ్చు రాకుండా పైన నెంబర్ వన్కి వస్తే మాత్రం ఇరవై లెక్క కూడా లేదు మళ్ళా.
అదేలేండి.
అది
పెట్టుకోవచ్చా రైతు సోదరులందరూ?
నెంబర్ వన్ గరుడ, జనని వారి గరుడ.
వెరైటీ పేరు ఏందండి? గరుడ. ఇప్పుడు దీనికి మందు కట్టలు ఎన్నిసార్లు పెట్టారండి?
నేను అసలు మందు కట్టలు పెట్టలా పెట్టలా మహా నర్రా టేగులు కాబట్టి.
మందు కట్టలే పెట్టలా. ఉమ్. దోమపోటు ఎట్లా ఉంది? దోమపోటు
దోమ అయితే నార్మల్గానే ఉంది, అసలు పెద్దగా ఏం లేదు.
ఆ, తట్టుకుంటుందా మందు కొట్టపోయినా?
ఈ అసలు నెంబర్ వన్గా నేను ఆ తిక్కల ఈపీఎల్ మూడు వందల యాభై రూపాయలు దోమ అవి కూడా కొట్టినా దోమ బాగానే కంట్రోల్లో ఉంది.
ఆ. ఆ. అదేలేండి
కాకపోతే పుచ్చుకి అదిరిపోయి టాప్ కొత్తది ఏమొద్దు అన్నట్టుగా వేస్తుంటే బాగానే ఉంది.
అదేలేండి, తట్టుకుంది అది కూడా.
బాగానే ఉంది, దోమపోటుకి అయితే బాగానే ఉంది.
ఓకే అండి. రైతు సోదరులందరికీ చూశారుగా రైతు మాటల్లో జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది గరుడ బీజీ టూ. ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుకోదగ్గ విత్తనం. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటారని చెప్పి ఆశిస్తూ సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you.